నత్తా రామేశ్వరం ఆలయంలో ఉన్నామండి. ఈవేళ అమావాస్య లాస్ట్ డేట్. ప్రొద్దున్న వాడపల్లి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకొని అష్టోత్తరం పూజ అది అయ్యాక భోజనం చేసి వచ్చామండి. అసలు దర్శనం దొరుకుతుందో లేదో అనుకున్నాను. ఒక 3 years back వచ్చాము, దర్శనం ఉంది. చాలు స్వామి. ఎంత టెన్షను, ఎంత అడ్డం పడి గతుకుల్లోని పెనుమంట్ర, కంతేరు, మాకు తెలవని గుడలు, తెలవని వీధులు, తెలవని దారుల్లోంచి కార్లు పోనిచ్చుకుంటూ వచ్చేసాం. స్వామి దయ ఉందండి, స్వామివారి దర్శనం దొరుకుతుంది మాకు. నైవేద్యం పెట్టడం వల్ల తీయట్లేదు. నైవేద్యం పెట్టడం వల్ల స్వామివారి దర్శనం కాసేపు ఆగింది. కాసేపట్లో నేను స్వామివారిని చూడబోతున్నాను. ఎన్ని రోజుల కోరిక, ఎన్ని సంవత్సరాల కోరిక, రోజులు కాదు. ఇవాళ లాస్ట్ డేట్ అవడం వల్ల చాలామంది జనాభా బాగా ఉన్నారండి. కాసేపట్లోనే స్వామివారి దర్శనం కాబోతుంది అనేటప్పటికి నాకు మనసు ఆనందంతో ఉరకలేసేస్తుంది. ఏదో ఊరి నుంచి వచ్చి ఇక్కడ పారాయణాలు అవన్నీ చేస్తున్నారు. చాలామంది ఉన్నారు జనాభా. ఇప్పుడు ఖాళీగా కనిపిస్తున్న ఈ కోనేరు కాసేపట్లో నింపేస్తారండి. మరలా మనం స్వామివారి దర్శనం చేసుకోవాలంటే గనక మరలా వైశాఖ మాసం వచ్చే వరకు ఆగవలసిందే. నేను అలా వద్దాం వద్దాం అనుకుంటే స్వామివారు 3 సంవత్సరాలు గడిపేశారు నాకు. ఇన్నాళ్ళకి స్వామివారికి దయకలిగిందని అనుకోవాలి. కింద కనిపించేది అంతా స్వామివారి గుడి అండి. మామూలుగా కూడా నీళ్ళలో ఉన్నా కూడా స్వామివారికి ప్రతిరోజు అభిషేకం అవన్నీ కూడా నీళ్ళల్లోనే చేస్తారు. మేము అవన్నీ చూసాం. అభిషేకం, పాలాభిషేకం, పంచామృతాభిషేకం మొత్తం అన్నీ కూడా మామూలుగా నీళ్ళలోనే చేసేస్తారు. ఎదురుగుండా నంది కూడా ఉంటాడండి.
ఇదే ఆవరణలో మొత్తం పరశురామ స్థాపిత లింగం ఒకటి, రాములు వారు స్థాపించింది. మొత్తం 3 ఉంటాయండి. ఇది త్రిలింగ క్షేత్రం అని కూడా అంటారు. ఎందుకంటే ఒకే ఆవరణలో 3 శివలింగాలు ఉండడం వల్ల. 3 శివాలయాలు. నత్తలతో చేసిన లింగం ఒకటి, నీళ్ళల్లో ఉండేది ఒకటి. పరశురాముడు స్థాపితం చేసింది రుద్రాక్షలతో ఉన్నట్టుగా ఉంటుందండి. కాసేపట్లో వర్కర్సు దీన్ని నింపేయడానికి పనిచేస్తున్నారు. ఈ బోరు ద్వారా నింపేస్తారు. బహుశా ఇదివరకైతే నదులు అయ్యి ఫుల్గా ఉండడం వల్ల నీళ్ళు అయ్యి జలాలు ఉండేయేమో. ఇప్పుడు ఏంటంటే అంతర్ టెక్నాలజీ వల్ల మోటార్లతోనే నింపుతున్నారంట. పనాళ్ళు బోరు శుభ్రం చేసి బోరు ద్వారా మొత్తం గుడి కనిపించదండి. ఆ పైన ఆ శిఖరం మాత్రమే కనిపించేంత వరకు నింపేస్తారు బహుశా. మేము వచ్చేటప్పటికి ఇదివరకు అలానే ఉన్నాయి.